గ్రద్ద-పిల్లి నీతికథ. అనగనగా అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు తొర్రలో ముసలి గ్రద్ద ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ గ్రద్దకు కళ్ళు కనిపించవు. అందుకని అది చెట్టు దాటి ఎక్కడికి వెళ్ళలేకపోయేది. ఆ చెట్టు మీదే చాలా పక్షులు కూడా గూళ్లను ఏర్పాటు చేసుకుని వాటి పిల్లలతో కలిసి జీవించేవి. ఆ పక్షులు రోజంతా ఆహారపు వేటలో గడిపేవి. ఆ గ్రద్ద పక్షులు బయటకు వెళ్ళినప్పుడు వాటి పిల్లలకు మంచి మంచి కథలు చెబుతూ కాపలాగా ఉండేది. సాయంత్రానికి గూటికి చేరిన పక్షులు అవి తెచ్చుకున్న ఆహారంలో కొంత ఆ గ్రద్దకు పెట్టేవి. ఇలా కాలం గడిచిపోతూ ఉండగా ఒకనాడు అటుగా వెళుతున్న పిల్లి ఒకటి చెట్టు మీద ఆడుకుంటున్న పక్షుల పిల్లల్ని చూసింది. ఆహా, పిల్లలు చాలా లేతగా ఉన్నాయి. వీటి మాంసం చాలా బావుంటుంది. భలే రుచికరమైన ఆహారాన్ని కళ్ల ముందు పెట్టుకుని నేను అడవంతా తిరుగుతున్నానే అనుకుని వాటిని తినడానికి ఆ చెట్టుపైకి చేరింది. ఆ పిల్లిని చూసి పక్షి పిల్లలు భయంతో అరవసాగాయి. ఆ అరుపులు విన్న గ్రద్ద తొర్రలోంచి బయటకు వచ్చి, ఎవరెక్కడా అంటూ కోపంగా అరిచింది. ఆ అరుపుకు పిల్లి పై ప్రాణాలు పైనే పోయాయి. అక్కడ ఆ పక్షి పిల్లలు తప్ప మరెవరూ లేరనుకుంది. ఇప్పుడు గ్రద్దను చూసి వణికిపోయింది. తప్పించుకోవడానికి దానికి దారి కనిపించలేదు. ఏదైతే అది అయ్యింది అనుకుని ధైర్యం తెచ్చుకుని, అయ్యా, నేను ఒక పిల్లిని. మీ అనుమతి లేకుండా ఈ చెట్టుపైకి వచ్చినందుకు ముందు నన్ను క్షమించండి అన్నది. వెంటనే ఆ గ్రద్ద, నీవు పిల్లివా? ముందు ఈ చెట్టు దిగి వెళ్ళిపో, లేకపోతే నీ ప్రాణాలు తీస్తాను అంటూ హెచ్చరించింది. అయ్యా, కోపగించుకోకండి. నేను పుట్టింది పిల్లి జాతిలో అయినా నాకు ఆ జాతి బుద్ధులు మాత్రం రాలేదు. నేను మాంసం తినను, పైగా బ్రహ్మచారిని. ఈ అడవిలోని పక్షులు జంతువులు మీరు చాలా మంచివారని, మీకోసం చాలా గొప్పగా చెప్పుకోవడం విని మీతో స్నేహం చేయాలని వచ్చాను అందా పిల్లి చాలా తెలివిగా. పిల్లి మాటలకి గ్రద్ద చాలా సంతోషించింది. దాంతో పిల్లి గ్రద్దను మరింతగా పొగడడం మొదలుపెట్టింది. ఆ రోజు నుండి ఆ రెండు మంచి మిత్రులు కూడా అయిపోయాయి. అప్పటి నుండి ప్రతిరోజు ఆ పిల్లి పక్షులు లేని సమయం చూసి గ్రద్ద దగ్గరకు వచ్చి ఓ గంటసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోతుండేది. పిల్లి తీయనైన మాటలకు పక్షి పిల్లలు దానితో స్నేహం చేయసాగాయి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తరువాత వీలు చిక్కినప్పుడల్లా ఒక్కో పక్షి పిల్లను తినడం మొదలుపెట్టింది ఆ పిల్లి. తిన్న తరువాత ఎవ్వరూ చూడకుండా వాటి ఎముకలను గ్రద్ద నివాసం ఉండే తొర్రలోకి విసిరేసేది.
రాను రాను చెట్టుపైనున్న పక్షులు తమ పిల్లలు మాయమవుతున్నాయన్న సంగతిని తెలుసుకున్నాయి. అవన్నీ ఒకరోజు కలిసికట్టుగా వచ్చి గ్రద్దను తమ పిల్లలు మాయం అవుతున్నాయన్న విషయం అడిగాయి. తనకు ఏ పాపం తెలియదని చెప్పిందా గ్రద్ద. పక్షులు మాత్రం గ్రద్ద నివాసంలోకి వెళ్లి చూశాయి. తొర్ర నిండా పక్షుల పిల్లల ఎముకలు కనిపించాయి. పిల్లి గురించి అసలేం తెలియని పక్షులన్నీ గ్రద్దే తమ పిల్లలను చంపి తింటుందని అనుకుని ఆ ముసలి గ్రద్దను సూదిగా ఉండే తమ ముక్కులతో పొడిచి పొడిచి చంపాయి. పిల్లి మాంసాహారి అని తెలిసినా దాని మాయమాటలు నమ్మి చెట్టుపైకి చేరనిచ్చినందుకు తగిన శాస్తే జరిగిందని బాధపడుతూ ఆ గ్రద్ద ప్రాణాలు విడిచింది. ఈ కథలో నీతి ఏమిటంటే, పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదు. పులిరాజా గాడిదరాజా. అనగనగా ఒక ఊరిలో చాకలి వద్ద గాడిద ఒకటి ఉండేది. అది ఎప్పుడు తన యజమాని పట్ల అసంతృప్తితో ఉండేది.
చాకలి ఇచ్చే నాలుగు గడ్డి పరకలకు నేను ఎందుకు ఊడిగం చేయాలి? శ్రమ నాది, ఆదాయం అతడిది. ఈ తేడాను నేను ఎందుకు భరించాలి
అనుకుని అది ఆ రోజు రాత్రే కట్లు తెంచుకుని దగ్గరలోనే ఉన్న అడవులలోకి పారిపోయింది. అడవిలో ఉన్న గాడిదలు ఈ కొత్తగా వచ్చిన గాడిదను అనుమానంగా చూశాయి. ముందు ఎవ్వరూ పట్టించుకోలేదు. అయితే త్వరలోనే దాని మాటలు విని అక్కున చేర్చుకున్నాయి. రాను రాను తన వాగ్దాటితో వాళ్ళందరిలో ఒక గుర్తింపు సంపాదించుకుందది. ఒకనాడు గాడిదల సమూహం ముందు
ఈ అడవికి రాజు ఎవరు
అని అడిగింది కొత్త గాడిద.
పులిరాజా.
అని చెప్పింది ఒక కుర్రగాడిద.
ఎప్పటి నుంచి?
మా తాత ముత్తాతల కాలంలో ఈ పులిరాజా తాత రాజ్యం చేశాడు. తరువాత ఇతని తండ్రి అధికారం చెలాయించాడు. అతడి తదనంతరం ఇప్పటి పులిరాజా రాజ్యమేలుతున్నాడు.
అని చెప్పింది ఓ ముసలిగాడిద.
ఇది ఎంత ఘోరమైన అన్యాయమో చూడండి. కొంచెం ఆలోచించండి. ఎప్పుడు పులిజాతే రాజ్యం వెళితే మరి మిగతా జంతువులకు రాజ్యమేలే అవకాశం ఎట్లా వస్తుంది? ఈసారి మన జాతికి రాజ్యాధికారం దక్కాల్సిందే
అని ఆవేశపడిపోయింది కొత్త గాడిద. దాని మాటలకు మిగతా గాడిదలన్నీ ఆలోచనలో పడ్డాయి. చివరికి అదే ముసలిగాడిద అడిగింది,
నువ్వు చెప్పింది వినడానికి బాగానే ఉంది, కానీ రాజ్యమేలే శక్తి మనకుండాలిగా. అంతటి శక్తియుక్తులున్నవాడు మనలో లేడే.
ఆ మాట వినగానే ఆ కొత్త గాడిద గట్టిగా ఓండ్రపెట్టి వెనుక కాళ్లతో నేలను తన్నింది.
మన శక్తిని మనమే తక్కువ అంచనా వేసుకుంటున్నాం. తెలివిలోనూ బలంలోనూ మనం ఎవ్వరికీ తక్కువ కాదు. కాకపోతే మనం శాంతి కాముకులం అంతే. అంతెందుకు, నాకు ఒక్కసారి అధికారం ఇమ్మనండి. ఈ పులిరాజు కంటే బాగా రాజ్యం చేస్తాను.
చెప్పింది ఆత్మవిశ్వాసంతో.
గాడిదలన్నీ అవునంటూ తలలూపాయి. తమ కొత్త నాయకుడు గాడిదరాజాకు జైజేలు పలుకుతూ నినాదాలు చేశాయి. మరునాడు గాడిదలన్నీ పులిరాజా దగ్గరకు వచ్చాయి. అన్ని గాడిదలను ఒక్కసారి చూడగానే కాలికి బుద్ధి చెప్పింది మంత్రినక్క.
ఏంటి సంగతి?
అని పులిరాజా గాండ్రించింది. ఆ గాండ్రింపునకు అవన్నీ భయపడ్డాయి. అయినా ఏవీ బయట మాత్రం పడలేదు. గాడిదరాజా తాము వచ్చిన కారణమేంటో పులిరాజాకు వివరించింది. పులిరాజాకు అదంతా భలే వినోదంగా అనిపించింది. అది చిరునవ్వు నవ్వి,
ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగురుతానన్నదట. రాజమకుటం నిజానికి ఓ ముళ్ల కిరీటం. ఆశలు అందరికీ ఉంటాయి. కాని అర్హత లేకుండా అర్రులు చేస్తే అది మూర్ఖత్వం అవుతుంది
అన్నది.
అలా ఎందుకనుకుంటావు పులిరాజా? మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు. మేం సమర్థులమో కాదో నీకే అర్థమవుతుంది
అంటూ చాలాసేపు ఉపన్యాసం ఇచ్చింది గాడిదరాజా. పులిరాజాకు అరికాలి మంట నెత్తికెక్కింది. గాడిదరాజా ఒక్కతే వచ్చి ఉంటే ఏ పాటికి ఒక్క పంజా విసిరి ఎక్కడికో పంపించి ఉండేది. కాని కొందరు మూర్ఖులకు మాటల్లో చెబితే అర్థం కాదని భావించి,
మంచిది, ఈ రోజు నుండి ఈ అడవికి రాజువి నువ్వే. ఈ అడవిని వెయ్యి కళ్ళతో కాపాడు
అన్నది మర్యాదగా. గాడిదలన్నీ విజయనాదాలు చేస్తూ వెనక్కి మళ్ళాయి. గాడిదరాజాను అభినందిస్తూ సంబరాలు కూడా చేసుకున్నాయి. అలా కొన్ని రోజుల అడవికి రాజు హోదాలో అన్ని భోగాలు అనుభవించింది ఆ గాడిద. ఒకనాడు ఏనుగుల గుంపు ఒకటి ఎక్కడి నుంచో వచ్చి అడవిలో స్వైర విహారం చేయడం మొదలుపెట్టింది. కనిపించిన చెట్లనల్లా ధ్వంసం చేయసాగాయి. చిన్న ప్రాణులను కాళ్లతో తొక్కేస్తున్నాయి. ఘీంకారాలతో ఎవ్వరికీ నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. దాంతో గాడిదరాజాకి చాలా కోపం వచ్చింది. తన సైన్యాన్ని సమాయత్తపరిచింది. ఒక్కసారిగా ఏనుగుల మీదకి దండెత్తింది. అయితే ఏనుగులు వీటికి భయపడలేదు. అవన్నీ తిరగబడ్డాయి. ఘీంకరిస్తూ మీదకు వచ్చాయి. దాంతో చాలా గాడిదలు భయపడి పారిపోయాయి. గాడిదరాజా మటుకు ధైర్యంగా నిలబడి ఒక ఏనుగును ఎదిరించింది. దానికి కోపం వచ్చి గాడిదరాజాను తొండంతో ఎత్తి దూరంగా ఒక్క విసురు విసిరింది. దాంతో గాడిద నడుము విరిగినంత పనైంది. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా పులిస్థావరానికి పరిగెత్తుకుంటూ వచ్చింది.
పులిరాజా, నాకు బుద్ధి వచ్చింది. మేము గాడిదలం. బరువులు మోసే పని మాకు సరిపోతుంది. మీరు పులులు. రోషంతో పోరాడడం మీకు సరిపోతుంది. ఇక పదండి, ఆలస్యం చేస్తే మన అడవి సర్వనాశనం అయిపోతుంది.
అని ఏనుగుల గురించి యాకరువు పెట్టుకుంది. గాడిద తన తప్పును తెలుసుకోవడంతో పులిరాజా ఏనుగుల గుంపు దగ్గరకు వచ్చి గట్టిగా గాండ్రించింది. అంతే, ఒక్క దెబ్బకే ఏనుగులన్నీ తోక ముడుచుకుని పారిపోయాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పనులు వాళ్లే చేయాలి. కుందేలును కాపాడిన పావురాలు. ఒక అడవిలో ఒక కుందేలు పిల్ల ఉండేది. అది చాలా మంచిది. చేతనైనంత వరకు ఇతరులకు సహాయపడటమే గాని ఎప్పుడూ ఎవరి గురించి చెడుగా ఆలోచించేది కాదు. ఒకసారి ఒక మేక అనారోగ్యంతో తిండి లేక పడి ఉంటే కుందేలు దాని దగ్గరకు వెళ్ళి,
బాధపడకు మిత్రమా, నేను నీకు మేత తెచ్చిస్తాను
అని చెప్పి గడ్డిని ఈడ్చుకుని వచ్చి దానికి బోలెడు మేత వేసింది. ఆ మేతను ఎంతో తృప్తిగా తిన్నది మేక
నీకు ఆరోగ్యం కుదుటపడే వరకు నేనే ఆహారం తెస్తాను, నీవేం దిగులు చెందవద్దు
అని ధైర్యం కూడా చెప్పింది. ఇంకోసారి గాడిద కాలిలో ముళ్ళు గుచ్చుకుని అది నడవలేక అవస్థలు పడుతూ ఉంటే,
నీవు కాసేపు కదలకుండా బాధను ఓర్చుకో, నేను నెమ్మదిగా తీసేస్తాను
అని ఆ కుందేలు తన పదునైన దంతాలతో గాడిద కాలిలో గుచ్చుకున్న ముళ్ళును తీసేసింది. ఆ తర్వాత గాడిద హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. మరొకసారి ఒక కాకి రెక్కలకు దెబ్బ తగిలి నేల మీద పడిపోగా కుందేలు వెళ్లి ఆకులు తెచ్చి పసరు పిండి గాయానికి రాసి అది తగ్గే వరకు సపర్యలు చేసింది
ఇక నీవు మునుపటిలా ఆనందంగా ఎగరగలవు
అని సాగనంపింది. అలా ఆ కుందేలు పిల్ల తన కళ్ల ముందు ఎవరైనా ఆపదలో ఉంటే చాలు క్షణం కూడా ఆలోచించకుండా సహాయం చేసేది. ఆ తర్వాత ఒకనాడు రెండు వేటకుక్కలు కుందేలును తరమసాగాయి. కుందేలు ప్రాణభయంతో తనను తాను రక్షించుకునేందుకు పరుగులు పెట్టసాగింది. ఇంతలో మేక కనిపించడంతో,
నేను ఆపదలో ఉన్నాను, నన్ను రక్షించు మిత్రమా
అని అడిగింది.
ఇప్పుడు కుదరదు, నాకు చాలా పనుంది.
అని వెళ్ళిపోయింది మేక. వేటకుక్కలు వెంబడిస్తుండడంతో పరుగులు పెడుతున్న కుందేలుకు తర్వాత గాడిద కనిపించింది.
మిత్రమా, ఆ కుక్కల బారి నుండి నన్ను కాపాడవా
అని అభ్యర్థించింది.
అమ్మో, నేనిప్పుడు చాలా బరువులు మోయాలి.
అని తన దారిన తాను వెళ్ళిపోయింది గాడిద. బండ మీద కూర్చుని ఇదంతా గమనించిన కాకి అయితే తన వైపుకే వస్తున్న కుందేలు పిల్లను చూసి
అమ్మా, అది ఇటే వస్తుంది
అనుకుని తనెక్కడ సహాయం చేయవలసి వస్తుందోనని ముందే గాలిలోకి ఎగిరిపోయింది. పాపం ఆ కుందేలు పిల్లకు అలా తన నుంచి సాయం పొందిన వారెవ్వరూ సహాయపడలేదు. అయితే ఆకాశంలో ఎగురుకుంటూ వెళుతున్న జంట పావురాలు ఆపదలో ఉన్న కుందేలును గమనించాయి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా అవి రెండు చెట్టుపైన ఖాళీగా ఉన్న గూడును తమ భుజాలపై వేసుకుని వేగంగా కుందేలు దగ్గర వాలి గూడుపైకి వచ్చేయమని అరిచాయి. వెంటనే గూడు మీదకి ఎగిరి కూర్చున్న కుందేలును వేటకుక్కల బారి నుండి రక్షించి ఎగురుకుంటూ దూరంగా తీసుకుని వెళ్లి దింపాయి.
తనను కాపాడిన ఆ జంట పావురాలకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుందా కుందేలు. ఈ ఘటనతో ఇతరులకు సహాయం చేయడమే కాదు, సహాయం పొందిన వాళ్ళు అవసరములో ఆదుకుంటారా లేదా అనేది గమనించడమూ అవసరమే అన్న సత్యాన్ని గ్రహించింది ఆ కుందేలు పిల్ల. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలో ఆదుకునేవారే నిజమైన మిత్రులు.